ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో ఆపరేషన్ సింధు, ఆపరేషన్ గంగా, ఆపరేషన్ కావేరి అనే మూడు మిషన్ల గురించి నేర్చుకుందాం. ఆపరేషన్ సింధు అంటే ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య జరిగిన యుద్ధంలో ఈ యుద్ధం తీవ్రతరం అవుతున్న నేపథ్యంలో ఇరాన్లో చిక్కుకుపోయినటువంటి భారతీయ పౌరులను, ముఖ్యంగా విద్యార్థులను సురక్షితంగా భారతదేశానికి తరలించడానికి భారత ప్రభుత్వం చేపట్టిన ప్రత్యేక మిషన్. రెండవది ఆపరేషన్ గంగా. ఈ ఆపరేషన్ గంగా అనేది 2022లో రష్యా ఉక్రెయిన్ మధ్య జరిగిన యుద్ధంలో ప్రారంభమైనప్పుడు ఉక్రెయిన్లో చిక్కుకుపోయిన భారతీయ పౌరులు, ముఖ్యంగా విద్యార్థులను సురక్షితంగా భారతదేశానికి తరలించడానికి భారత ప్రభుత్వం చేపట్టిన పెద్ద ఎత్తున తరలింపు మిషన్. ఈ మిషన్ 2022 ఫిబ్రవరి 26న ప్రారంభమై 2022 మార్చి 11న ముగిసింది. నెక్స్ట్ ఆపరేషన్ కావేరి. ఈ ఆపరేషన్ కావేరి అనేది 2023లో సూడాన్లో అంతర్యుద్ధం చెలరేగినప్పుడు అక్కడ చిక్కుకుపోయినటువంటి భారతీయ పౌరులను సురక్షితంగా స్వదేశానికి తరలించడానికి భారత ప్రభుత్వం చేపట్టిన సహాయక చర్య ఆపరేషన్ కావేరి. ఈ ఆపరేషన్ కావేరి 2023 ఏప్రిల్ 24న ప్రారంభమై మే 5, 2023న ముగిసింది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. అలాగే ఆపరేషన్ వందే భారత్ గురించి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Okay friends, thank you.